పేర్ల సభ్యులు యాడ్ చేయడం, తొలగించడం అనే దాని మీద మనకు 947 దరఖాస్తులు గతంలో మీ సేవా కేంద్రాల ద్వారా అప్లై చేసారు. ఇవంతా మేము కూడా చదివినాం. ఇందులో ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే మాకు ఉంది. దీని తర్వాత మీరు మాకు డౌట్ అడగచ్చు, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ నాలుగవది ఇందిరమ్మ ఇల్లు పథకం సార్. గత గ్రామ సభలో మన గ్రామంలో ఇల్లు లేని వారి నుంచి కూడా ఉంది. రెండవ రైతు భరోసా పథకం కేంద్రంలో ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఈరోజు గ్రామ సభ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ గ్రామ సభలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 4 పథకాల గురించి వివరించాలని చెప్పడం జరిగింది. ఆ పథకాల గురించి సంక్షిప్తంగా తమరికి వివరిస్తాము. మరియు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి నుంచి ఒక సందేశం వచ్చింది. ఆ సందేశం కూడా మీ యొక్క పథకాల గురించి కూడా తమందరు కూడా చెప్పడం జరుగుతుంది. అందరు కూడా గ్రామ సభకు విచ్చేసిన ఈరోజు కోటగిరి గ్రామంలో నివసిస్తున్న ప్రజలందరికీ నమస్కారాలు. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మన ప్రభుత్వం ఈ నెల 26వ జనవరి నుండి 4 పథకాలు అమలు చేయబోతుంది. ఈ పథకాల వివరాలు గ్రామంలో ప్రజలకు తెలియజేసి వారి అభిప్రాయాలను సేకరించడానికి ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మన గ్రామంలో నివసిస్తున్న అర్హులైన అందరు లబ్ధిదారులకు ఈ పథకాల కింద సహాయం అందించాలని ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం. ఈ 4 పథకాలు ఏవంటే, ఒకటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రెండవది రైతు భరోసా, మూడవది కొత్త రేషన్ కార్డులు, నాలుగవది ఇందిరమ్మ ఇండ్లు. ఒక్కొక్క పథకం గురించి ప్రభుత్వం నుంచి వచ్చిన మార్గదర్శకాలకు మీ అందరికి చదివి వినిపిస్తాము. మొదటిగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ప్రజాపాలన భాగంగా భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు సంవత్సరానికి 12,000 మాత్రమే ఇవ్వడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబడుతుంది. రెండవది మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా నమోదు చేయబడి 2023-24 ఆర్థిక సంవత్సరంలో కనీసము 20 రోజుల పని చేసిన భూమి లేని భూమి లేని వ్యవసాయ కూలి కుటుంబాలకి ఈ ఆర్థిక సాయం అందించడానికి కొరకు ఏర్పాటు చేస్తున్నాము. మేము ఒక మార్గదర్శకాలు ఇచ్చింది. రాని వాళ్ళకు కూడా ఆందోళన చెందకుండా కౌంటర్ తీసుకుని అప్లికేషన్ తీసుకున్నారు. అప్లికేషన్ కూడా 4 రకాలు ఉంది. అసలు రాని వాళ్ళు ఒక్క జాబితా తీసుకుంటున్నాం. ఉన్న ఫ్యామిలీలో వాళ్ళ పిల్లలు యాడ్ అయ్యిండ్రు, పిల్లలు పెరిగిండ్రు, వాళ్ళ యాడింగ్ కాలేదు, డిలీషన్ చనిపోయిన వాళ్ళు కాలేదు, అట్లాంటి వాటి కూడా సపరేట్ 2 రకాల 2-3 రకాల అప్లికేషన్ తీసుకుంటారు కాబట్టి దానికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు మనకు.
మేము ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకొని 1 ఇయర్ అయింది. ఈ లిస్టు 1 ఇయర్ ముందల్లా అంతకు ముందల్లా మీరు కింద అయ్యకుండా లిస్టు గవర్నమెంట్ డైరెక్ట్ ఎట్లా ఇస్తారు సార్?
ఇప్పుడు నేను చెప్పింది ఇప్పుడు సరే సరే మీ క్వశ్చన్ అదేనా చెప్పండి ఒకసారి.
డైరెక్ట్ 240 పేర్లు ఎట్లా డిక్లేర్ చేస్తారు మీరు?
ఇప్పుడు ఏదైతే 232 లిస్ట్ అంటున్నా లిస్ట్ మీద మనకేంటంటే గవర్నమెంట్ వెబ్సైట్ నుంచి మనకు డౌన్లోడ్ చేసి ఇచ్చిండ్రు. అందులో ఏమైనా మిస్ అయినా ఉంటే మనం దరఖాస్తు ఇప్పుడు తీసుకుంటున్నాం మనం.
సర్వే చేసి సార్ కరెక్టే.
విన్నారా?
ప్రజాపాలనలో సర్వే చేసిర్రా, లేదు అంటే మన ప్రభుత్వ అధికారులు సర్వే చేసిర్రా, దాని నుంచి తీసుకున్నారా, లేదు అంటే గత ప్రభుత్వం లిస్ట్ అయ్యింది అనేది మీరు మాకు డిక్లేర్ చేయాలా?
ఇప్పుడు మంచి వినండి, రేషన్ కార్డుల జాబితా చదివినాము. వాళ్ళే కాకుండా మిగతా వాళ్ళు ఎవరైతే పేర్లు రాలేదన్నారో వాళ్ళందరూ దరఖాస్తు ఇక్కడనే తీసుకుంటాము. అక్కడ కౌంటర్స్ పెట్టినాం, 4 కౌంటర్లు. ఆ కౌంటర్లో మేము సాయంత్రం వరకు ఇక్కడనే ఉంటాం, తీసుకుంటాము. గ్రామసభ సజావుగా జరిగేటట్లు కోఆపరేట్ చేయండి. అర్థమైందా? గత 10 సంవత్సరాల నుంచి రాలేదనే ఆందోళన చెందకుండా మన ప్రభుత్వం ఇప్పుడు ఖచ్చితంగా ఇవ్వాలని ఒక సంకల్పంతో ఉంది కాబట్టి మీరందరూ గ్రామస్తులు కోఆపరేట్ చేస్తే ఏదైనా అవుతుంది. మీరు అల్లరిగా చేస్తే ఇబ్బంది ఉంటుంది. విన్నారా? కాబట్టి రాని వాళ్ళు ఎలాంటి ఆందోళన చెందకుండా అక్కడ 4 కౌంటర్లు పెట్టినాం. కౌంటర్లో మీ దరఖాస్తు తీసుకుంటాము, తీసుకొని పరిశీలిస్తాం. కాబట్టి రాలేదని ఆందోళన
గారు మీరు మీరంతా ఇప్పుడు ప్రభుత్వ అధికారులు 1200 మంది పేర్లు 200 వస్తే మిగతా 900 పేర్లు ఎప్పుడు వస్తాయి సార్? ఎప్పుడు వస్తాయి సార్? ప్రతి దానికి రేషన్ కార్డే ప్రామాణికం. రేషన్ కార్డు
కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఎందుకంటే ఒక క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ తీయాలన్న 10 సంవత్సరాల్లో కూడా రేషన్ కార్డు లేక ఎంతో మంది ఇబ్బందులకు గురవుతున్నారు. కూడా ఎడ్యుకేషన్ పిల్లలకి ఇబ్బంది అవుతుంది. ఎన్నికైనా ప్రతి దానికి రేషన్ కార్డు మీరు అర్హులు చూపిస్తున్నారు. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అర్హులు అని అంటున్నారు. మరి 10 సంవత్సరాలు రేషన్ కార్డు లేని పరిస్థితులు ఉన్నాయి కాబట్టి దయతలిచి ఉన్న రేషన్ కార్డులను ఇప్పుడు ప్రస్తుతం ఎవరికైతే రాలేదో వాళ్ళని కూడా ఇప్పుడు మీరు ఏదైతే కొనసాగిస్తున్నారో అట్లనే కొనసాగిస్తుంటే చాలా సంతోషం. దాంతోపాటు ఏవైతే 10 ఎకరాల పొలం ఏవైతే ఉన్నాయో వాళ్ళను కూడా ఆ బోగస్ కార్డులను కూడా తొలగించి నిజమైన అర్హులకు కూడా రేషన్ కార్డు ఇవ్వాలా. మీరు చదివిన దాంట్లో కూడా ఒక 2-3 దాంట్లో 10 ఎకరాల పొలం ఉన్న వాళ్ళు ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు అని అంటున్నారు. మేము వ్యతిరేకిస్తే తీసేసారు కాదు, మీకు ఆలోచనతో తీసేసే ఆలోచన చేయాలా. మేము వ్యతిరేకిస్తే మేము గ్రామాలలో ఉండి మేము వివాదాలు పెట్టుకోలేము కదా. మీ అధికారులను వాస్తవంగా పరిశీలించి వాళ్ళు వాస్తవంగా అనర్హులు అన్నప్పుడు తీసేయండి. నిజంగా నిరుపేద వాడికి ఆ పథకాలు వచ్చేటట్టు చూడండి. ఇది ఒక సంకల్పమైన యుద్ధం లెక్క ఈ ప్రతిపాదన తీసుకుంటుంది ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి వాస్తవంగా పేద ప్రజలందరూ రుణపడి ఉంటారు. కాబట్టి పథకాలన్నీ పేద ప్రజలకే చెందాలా, అర్హులకే చెందాలా, అనర్హులకు మాత్రం చెందితే దీనిపైన ఆందోళన కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.